ఒక ఒక తండ్రికి ఇద్దరు పిల్లలు ఉన్నారట. వారిలో పెద్దవాడు చిన్నవాడు, ఇద్దరు కుమారులు. వారిలో చిన్నవాడు అడిగాడంట, ఏమనంటే, నాన్న నాకు రావాల్సిన ఆస్తిని నాకు ఇవి అని అడిగితే తండ్రి వెంటనే ఇచ్చేశాడంట. నా కొడుకే కదా అడిగేది, వాడికి రావాల్సిందే కదా, వాడికి చెందవలసిందే కదా అని వాడికి ఇచ్చాడట. ఇచ్చిన వెంటనే వాడు వెళ్ళిపోయాడా? లేదు. కొన్ని దినములు అయిన తర్వాత, చెప్పండి, కొన్ని దినములు అయిన తర్వాత, అంటే కొంత టైం తీసుకుని కొన్ని దినములు అయిన తర్వాత అతడు ఏం చేస్తాడంటే సమస్తమును సమకూర్చుకుని దూర దేశమునకు ప్రయాణమై పోయాడు. అంటే తన తండ్రి దగ్గర ఉన్నటువంటి స్థానము విడిచి దూరదేశానికి వెళ్ళిపోయాడు. ఆస్తి అంతా సమకూర్చుకొని ప్రయాణమై వెళ్ళిపోయాడు. ఇక్కడ తన స్థానం మారిందా లేదా? మారింది. ఇప్పుడు నేనేం చెప్పాను? నీ ఉన్న స్థానాన్ని బట్టి నీ విలువ పెరుగుతుంది, నీ ఉన్న స్థానాన్ని బట్టి నీ విలువ తగ్గుతుంది. ఇప్పుడు ఈ దూర దేశానికి వెళ్ళడము తన విలువను పెంచిందా తగ్గించిందా? చెప్పాలి మీరే. తగ్గించింది. తగ్గించింది. ఎంతకు తగ్గించింది? ఎంతకు తగ్గించిందో విందామా? నేర్చుకుందాం. అతడు తన తండ్రి దగ్గర ఉన్నప్పుడు తన స్థానం ఏంటి, అతడు దూర దేశానికి వెళ్ళిపోయినప్పుడు తన స్థానము ఏంటి? రెండు మూడు మాటలు చెప్తాను. మొదటిది మొదటిది పద్నాలుగు వచనము చూడండి. అదంతయు ఏం చేసిన తర్వాత, ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడెంతో సంతోషపడసాగి ఏం పడ్డాడంటండి? చూసారా, దూరదేశం వెళ్ళాక ఉన్నదంతా ఖర్చు అయిపోయింది, ఉన్నదంతా కూడా ఖర్చు అయిపోయింది. పైగా ఆ దేశంలో కరువు కూడా వచ్చింది, కరువు కూడా వచ్చింది. ఈ ఈ మాటలో నుంచి నేను ఒక మాట మీకు నేర్పిస్తాను. ఏంటో తెలుసా? ఎప్పుడు కూడా మన దగ్గర ఉన్నదంతా ఖర్చు చేయొద్దు. ఎవరైట్? చాలా జాగ్రత్తగా ఇందామా. ఎప్పుడు కూడా మన దగ్గర ఉన్నదంతా ఖర్చు చేయొద్దు, కొంచెం ఉండాలి, కొంచెము ఉండాలి. చెప్పండి ఇప్పుడు, నా దగ్గర ఉన్నదంతా, అయితే మీకే చెప్పండి, నా దగ్గర ఉన్నదంతా నేను ఎప్పుడు ఖర్చు చేయను, నా దగ్గర ఉన్నదంతా నేను ఖర్చు చేయను. ఎందుకు చెప్పించాను తెలుసా? ఒకవేళ మీరు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఈ మాట గుర్తొస్తుంది మీకు. పాస్టర్ గారు చెప్పించారు కదా. ఈ చిన్న కుమారుడు ఎందుకు ఇబ్బంది పడ్డాడు? కరువు వచ్చినందుకు ఇబ్బంది పడ్డాడా? లేకపోతే తన దగ్గర ఉన్నది అయిపోయినందుకు ఇబ్బంది పడ్డాడా?
అంత ఆలోచిస్తారు. అయిపోయినందుకు ఇబ్బంది పడ్డాడు కదా. తనకున్నదంతా ఖర్చు చేసిన తర్వాత కరువు వచ్చింది. రాదా కరువు? చెప్పు వస్తుందా? చెప్పకుండానే వస్తుంది. వచ్చింది. వచ్చేసరికి ఎందుకు ఇబ్బంది? తన దగ్గర ఏం లేదు, తన దగ్గర ఏమీ లేదు. మనం చేసే మిస్టేక్ ఏంటంటే, మనం చేసే పొరపాటు ఏంటంటే, మనం చేసే ఇబ్బందికరమైనటువంటి ఒక తెలియని బుద్ధిహీనమైన పని ఏంటంటే, every time, every day, every month మన దగ్గర ఉన్నదంతా ఖర్చు చేస్తాం. వాస్తవమా కదా? ఏమండి, ఎప్పుడు కూడా స్త్రీ జ్ఞానం కలిగి ఉండాలి. అన్నం వడ్డించేటప్పుడు చప్పుడు రావద్దంట, కింద చప్పుడు గీకితే ఏమొస్తుంది? చప్పుడు వస్తుంది కదా. ఇట్లా గీకితే ఇట్లా చప్పుడు వస్తుంది కదా, అడ్డు అంటే అంత ఏం లేదు, మొత్తం అంతా తోడేసింది అని అర్థం. అలా ఏ ఇంట్లో చప్పుడు రాకూడదు. అన్నం కొంచెం మిగిలాలి ఎప్పుడు కూడా. అందరం తినంగా ఏం చేయాలి? కొంచెం అన్నము. ఎందుకు తెలుసా? ఎటు పోయి ఎటు వస్తుందో తెలీదు. ఒకళ్ళు అనుకోకుండా ఒక చుట్టం వస్తే ఏం పెట్టాలి? అనుకోకుండా ఒక అతిథి వస్తే, ఒకళ్ళు నేనే వచ్చా టైం కాని టైంలో, పరిస్థితి ఏంటి? అప్పటికి ఏమైంది? గీగుతా ఉంది లోపట, మామిడి చెక్కలే, మాడిపోయినా చెక్కలే. నేనేమంటానంటే ఇదొక మంచి అలవాటు. ఎప్పుడు కూడా మనం తినగా ఒక ఇంత మిగిలేటట్టు ఉండాలి, ఒకంత మిగిలాలి. డబ్బులు కూడా ఎప్పుడు కూడా మనం ఖర్చు చేసిన తర్వాత కొంచెం మిగలాలి. ఉన్నదంతా ఎప్పుడు కూడా ఖర్చు చెయ్యొద్దు. ఈ మాట మీకు బలంగా నాటబడునుగాక. ఆమేన్ కదా. ఉన్నదంతా కూడా మూడు వేలు వచ్చాయి పింఛను, ముప్పై రోజుల ప్లాన్ పెట్టుకుని మొత్తం ఖర్చు చేసాం. ఒకళ్ళు మళ్ళీ నెక్స్ట్ మంత్ రాకపోతే రాకపోతే పింఛనే కదా నెల నెల వస్తుంది అనుకుంటామేమో, రాదు కొన్నిసార్లు తెలుసా. గవర్నమెంటు ఒక జీవో పాస్ చేస్తే రాదు, శాలరీ రాదు, జీతం రాదు, పని దొరకదు. ఈ మంత్ వచ్చింది కానీ ఖర్చు చేసాం, నెక్స్ట్ మంత్ ఏమో తెలియదు, తెలియదు ఏం జరుగుద్దో తెలియదు, ఒకవేళ ఎక్కువ ఖర్చులు వస్తాయేమో తెలియదు. అందుకనే ఎప్పుడు కూడా ఏంటంట, ఎప్పుడు కూడా ఉన్నదంతా ఖర్చు చేస్తారా? ఇక ఈ మాటలు విన్న తర్వాత చెయ్యమన్నా చేయరు కదా. చేస్తే ఏమవుతుంది? ఉన్నదంతా ఖర్చు చేసి దూర ప్రయాణం పోయాడు. తరువాత కరువు వచ్చింది. కరువు వచ్చిన తర్వాత ఏమైంది? ఇబ్బంది పడసాగాడు. మరి ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి? మన జీవితంలో ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి? మనమే కారణం. చెప్పండి, అవునా కదా? ఒప్పుకొని తీరాలి. ఎస్, ఒప్పుకొని తీరాలి. ఇబ్బంది పడసాగి, సరే మంచిది, పడ్డాడు. తర్వాత వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత ఆ స్థానం పడిపోయింది. ఎప్పుడైతే తన తండ్రి దగ్గర నుంచి దూర దేశం వెళ్ళిపోయాడో తన స్థానం అయిపోయింది, ఒకడి కిందకి చేరాడట, ఒకడి కింద పనిచేసే స్థాయికి. వా, చూసారా? దారుణమా కాదా? దారుణమా కాదా చెప్పండి? దారుణమా కిరణ్ బ్రదర్, దారుణమా కాదా? తన దగ్గర ఉన్నదంతా ఖర్చు అయిపోయిన తర్వాత ఇబ్బంది పడసాగి ఒకని కింద చేరాడంట, ఒకని చెంత. అది ఒక దేశంలో, వేరే దేశంలో, ఒక వేరే ప్రాంతంలో ఒకడి కింద పని చేయడం బాగుంటుందా మనకి? బాగోదు కదా. కానీ ఆ పరిస్థితి ఆ బిడ్డకు వచ్చింది. ఎందుకో తెలుసా? తన స్థానం మార్చుకున్నాడు, తన స్థితిని మార్చుకున్నాడు. తన స్థానము మారినప్పుడు తన విలువ తగ్గిపోయింది. ఎంతకు తగ్గిపోయింది? ఒకని కిందకి, ఒకని కిందకి వచ్చేంతగా తగ్గిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందంట? అతడు ఏటిని మేపడానికి, చాలా జాగ్రత్తగా చెప్పాలి అందరు, వేటిని మేపడానికి? పందులను మేపుటకు తన పొలములోనికి వానిని ఇంకా దిగజారిపోయింది ప్లేస్. వేటిని మేపడానికి పంపించాడంట? పోనీ ఒకటి దగ్గర జాయిన్ అయ్యాడు. ఒకటి దగ్గర జాయిన్ అయిన తర్వాత, ఒకరి దగ్గరికి పని వెళ్ళిన తర్వాత ఏమన్నా మామూలు పని చెప్పాడా? ఏం పని చెప్పాడు? పందులను మేపే, మాట్లాడాలి మీరు, పందులను మేపే. ఇప్పుడు స్థానం పెరిగిందా తగ్గిందా? ప్రమోషన్ వచ్చింది ఆడికి. ఏమొచ్చింది? ప్రమోషన్. ఎక్కడికి? పందులను మేపడానికి. ఇంకా ఒక స్థానం దిగజారిపోయాడు కదా, ఇంకొక స్థానం పడిపోయాడు. పందులను మేపడము ఇశ్రాయేలు ప్రజలకు అసహ్యం. పందిని ముట్టకూడదు, పందిని దగ్గర రానియకూడదు, పందిని పెంచకూడదు, అసలు పంది జోల తీయకూడదు ఇశ్రాయేలు ప్రజలు. అలాంటిది వీడి స్థానం ఎక్కడి వరకు వెళ్ళిపోయిందంటే పందులను మేపే స్థాయికి పెరిగిందా తగ్గిందా? గట్టి చెప్పాలి. ఎందుకు తగ్గింది? తన స్థానం మారింది కాబట్టి తన విలువ కూడా తగ్గింది. ఇక మూడోదిగా మూడోదిగా వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను గాని ఎవడును వానికి ఏమీ కూడా. ఇంకా ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ ఏంటో తెలుసా? వాడికి పని అయితే దొరికింది కానీ భోజనం కూడా లేదట. భోజనం కూడా. మరి వాడు ఏం తినాలనుకున్నాడంట చెప్పాలి గట్టిగా. పందులు తినే పొట్టుతో కడుపు నింపుకోవాలని ఆశపడ్డాడట. ఆశపడ్డాడు. కానీ అది కూడా వారెవరికి కూడా. స్థానం పెరిగిందా తగ్గిందా? గట్టిగా చెప్పాలి. ఎక్కడికి తగ్గిపోయింది? పందులు తినే పొట్టు తినే కాడికి తగ్గిపోయింది. ఎంత దరిద్రమైన పరిస్థితికి వెళ్ళిపోయాడు. ఇంతకంటే ఒక మనిషి ఇంకా కిందకి వెళ్ళలేడు తెలుసా?
కానీ తన ముందు స్థానం ఏంటి? తండ్రి దగ్గర. ఎవరి దగ్గర? తండ్రి దగ్గర. వాడికి అర్థమైంది తండ్రి దగ్గర ఉన్న విలువ, ఆ స్థానం యొక్క విలువ వాడికి ఎప్పుడు అర్థమైందంటే, ఒకని కింద పనికి వెళ్ళినప్పుడు అర్థం కాలే, ఒక పందిని మేపడానికి వెళ్ళినప్పుడు అర్థం కాలే, కానీ పందులు తినే పొట్టుతో కడుపు నింపుకోవాలన్నప్పుడు వాడికి అర్థమైంది. అప్పుడు వాక్యంలో ఏమి రాయబడింది? ఇంకా వాడి స్థానము ఇంకా దిగజారిపోయిందంట. పద పదిహేనవ అధ్యాయం ముప్పై వచనం, ముప్పై థర్టీ చూడండి. ఇక్కడ చిన్న కుమారుడి ఇంకా ఇంకా ఆస్తి అంతా నష్టపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆస్తి అంతా కూడా వేశ్యలతో తినేసాడంట. వాడు ఇష్టానుసారమైన జీవితానికి అలవాటు పడి వేశ్యలతో కలిసి ఆస్తి అంతా కూడా కోల్పోయాడు కోల్పోయాడు. ఒక మనిషిని స్థానము దిగజారిపోయింది, చాలా దిగజారిపోయింది, చాలా దిగజారిపోయింది. ఎంతకు పడిపోయాడంటే ఒకని కిందకు పనికి వెళ్ళేంత, తర్వాత అక్కడి నుంచి అక్కడి నుంచి పందులు మేపేదాకా, అక్కడి నుంచి పందులు తినే పొట్టు తినేదాకా పడిపోయాడు. ఇప్పుడు తండ్రి దగ్గర ఉన్న స్థానం అతనికి గుర్తొచ్చింది. ఏంటా మాట చదువుదామా? పదిహేడు వచనము. ఈ మాట జాగ్రత్తగా వినండి. అయితే ఏం వచ్చినప్పుడు? గట్టిగా చెప్పాలి, మాట్లాడాలి గట్టిగా. బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. అక్కడ ఇక్కడ అనే మాట వాడుతూ ఉన్నాడు. అక్కడ ఇక్కడ, అక్కడ ఎక్కడ? తండ్రి దగ్గర. అక్కడెక్కడ? తండ్రి దగ్గర. ఏముందంట? ఇంట్లో పనిచేసే కూలి వారికి భోజనం సమృద్ధిగా ఉందంట. నా తండ్రి దగ్గర కూలి వారికి, నా తండ్రి ఇంట్లో పనిచేసే పనివారికి, నా తండ్రి ఇంట్లో పనిచేసే పని పిల్లలకు, పనికత్తెలకు, ఏ పని చేసినా వారందరికీ కూడా భోజనము ఎలా ఉంది అంటే సమృద్ధిగా ఉంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పెద్ద పెద్ద యజమానుల ఇంట్లో పనివారు ఇరవై ముప్పై మంది పనివారు ఉంటారు కదా. ఇరవై ముప్పై మంది పనివారికి ఆహారము అక్కడే వండి పెడతారు. పనివారు ఏమన్నా మరి వాళ్ళు బాగా కష్టపడతారు, బాగా శ్రమ పడతారు. కాబట్టి వాళ్ళు మంచిగా తింటారు, మంచిగా తింటారు, పుష్టిగా తింటారు. ఎందుకంటే పని చేయాలా వద్దా? పని చేయాలి. ఒక్కొక్కడు కేజీ కేజీన్నర తింటారు. అలా తింటేనే అలా పని చేయగలుగుతారు కదా. అంతంత తిన్నా కూడా వాళ్ళకి భోజనం ఎలా ఉందంట?
చెప్పాలి గట్టిగా, సమృద్ధిగా ఉంది. అంత తిన్నా కూడా, అంత బలంగా పనిచేసే వాళ్ళు అంత తిన్నా కూడా వాళ్ళకు భోజనం అట సమృద్ధిగా ఉంది. తృప్తిగా తింటున్నారు పని వాళ్ళు, కడుపు నిండా తింటున్నారు, సంతోషంగా ఉంటున్నారు. అక్కడ ఎక్కడ అక్కడ మరి ఇక్కడ ఇక్కడ నేను ఆకలికి చచ్చిపోయేలా ఉన్నాను, ఆకలికి చచ్చిపోయేలా. పందులు తినే పొట్టు కూడా నాకు దొరకడం లేదు, పందులు తినే ఆ పొట్టు కూడా నాకు లేదు. ఇక్కడ అంటే అక్కడ అంటే ఆ స్థానము, ఇక్కడ అంటే ఈ స్థానము. Praise the lord, hallelujah. స్థానము చూడండి, స్థానము మారడం వల్ల కలిగే ఇబ్బందులు, స్థానం మారడం వల్ల తగ్గిన విలువ విలువ. వాడిని ఎవరైనా రెస్పెక్ట్ ఇస్తారా? వాడు పందులు మేపటం ఏమని పిలుస్తారు? మా ఊర్లో అయితే పందులు మేపే వాళ్ళని పోషాలు అంటారు. పందులు పోషాలు, పోషాలు అంటే పందులు మేపేవాడు. అరే పోషిగా అనేవాళ్ళు, పోషిగాడు వచ్చాడు అనేవారు. వాస్తవం చెప్తున్నాను. ఇలాంటి పిల్లలు కూడా ఇలాంటి పిల్లలు కూడా అరే పోషాలు, అరే పోషిగా అంటే పందులు మేపే వాళ్ళు ఉంటారు కదా, మేపి అమ్ముకునే వాళ్ళు. ఆడేదో పందులు మేపుకుంటాడు కానీ ఆడికో పేరు అంతే, పోషాలు. అట్లనే ఎవరన్నా తిట్టాలనుకోండి, అరే పోషిగా అని తిట్టేవాళ్ళు. రే నన్నే పోషిగా అంటావా అంటే పోషాలు పోషాలు అనే పేరు పెట్టేవారు. అంటే అట్లా చూసేవారు. ఇప్పుడు ఇక్కడ పందులు మేపుకునే వాడికి అన్న విలువ ఉందా? పందుల దగ్గర ఉన్న వాడికి విలువ ఉంటుందా? రెస్పెక్ట్ ఎవరి ఇయర్. ఇదిగో నేను బీటెక్ చదివా, ఏమనుకుంటున్నావు? నేను ఎంటెక్ చదివా అంటే ఒప్పుకుంటారా? నువ్వు ఏ టెక్ అయినా చదువు, నువ్వెవరు? పందులు పోసిగాడివే. ఎందుకు నువ్వు పందులు మేపుతున్నావు? నీవున్న స్థలం అలాంటిది, నీవున్న స్థలము అది కాబట్టి నీకు వచ్చే విలువ అదే. అంతకంటే ఎక్కువ విలువ నువ్వు ఎక్స్పెక్ట్ చేయొద్దు, అంతకంటే ఎక్కువ విలువ నీకు దొరకదు. పొలములోనికి వెళ్ళాడు, అంతకంటే ఎక్కువ విలువ నీకు దొరకదు. ఎందుకు? నీవున్న స్థలం అలాంటిది. Praise the lord. రెండు చేతులు ఎత్తి చెప్దామా? దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు అనుకుంటున్నాను నేను. ఆమేన్. నీ స్థానము నీ విలువను తగ్గిస్తుంది, అలాగే నీ స్థానము నీ విలువను పెంచుతుంది. ఆ తర్వాత అతడు ఏమనుకున్నాడంటే, బుద్ధి వచ్చినప్పుడు ఒక ఆలోచన చేశాడు. అంటే ఇలాంటి ఒకళ్ళ స్థానం మారితే మనకి ఏం రావాలంటే బుద్ధి రావాలి. ఏం రావాలి? బుద్ధి రావాలి. హల్లెలూయా. బుద్ధి వచ్చినప్పుడు ఆడు ఏమనుకున్నాడంట? బుద్ధి వచ్చినప్పుడు నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, అంటే నేను మరలా నా స్థానాన్ని నేను మార్చుకుంటాను, నా స్థితిని నా ప్లేస్ నేను ఏం చేస్తాను? మార్చుకుంటాను. నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొమ్మని అతనితో చెప్పి అనుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చాను. తండ్రి యొద్దకు, హల్లెలూయా, గట్టిగా చెప్దాం హల్లెలూయా. ఇప్పుడు మరలా అతనికి బుద్ధి వచ్చినప్పుడు తనకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటి ఆలోచన తెలుసా? నేను లేచి మరలా నా స్థానాన్ని నేను మార్చుకుంటాను, నా తండ్రి యొద్దకు నేను తిరిగి వెళ్తాను, నా తండ్రి యొద్దకు నేను మరలా వెళ్తాను. అంటే తండ్రి యొద్దకు వెళ్ళడం అంటే మరలా తన స్థానాన్ని మార్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అక్కడే ఉండిపోవడానికి ఇష్టపడలేదు. ఇష్టపడ్డా? అక్కడే ఉండడానికి ఇష్టపడ్డా? లేదు. వెళ్ళి నా తండ్రి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తాను, ఏమనంటే, నా తండ్రి నేను పరలోకానికి నీకు విరోధముగా. చూడండి, మన స్థానము మారినప్పుడు మనం ఎవరికి విరోధంగా పాపం చేస్తున్నామో తెలుసా? పరలోకమునకు. చెప్పండి, ఏ లోకమునకు? పరలోకమునకు విరోధముగా పాపము చేస్తున్నాం. అతడు అదే మాట అన్నాడు, తండ్రి నేను నీకు విరోధముగా లేదు కానీ పరలోకానికి నీకు విరోధంగా నేను పాపము చేశాను. ఇప్పుడు నీ కుమారుణ్ణి అనిపించుకోవడానికి నాకు యోగ్యత లేదు, అర్హత కూడా లేదు. అలాగా నన్ను పిలవద్దు, నన్ను కుమారుడని కూడా నువ్వు పిలవద్దు, కానీ నీ పనివారిలో ఒక పనివాడుగా పెట్టుకో చాలు అనుకొని, అనుకోవడం మాత్రమే కాదు కానీ లేచి వెళ్ళాడట. లేచి వెళ్ళాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలాసార్లు మనం అనుకుంటాం కానీ చెయ్యం. ఆమేన్. నిద్రపోతున్నవారు హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. నిద్రపోతున్నారైతే సరే, నిద్రపోతున్నవారు హల్లెలూయా చెప్తాం, హల్లెలూయా. కొన్ని మంచి నీళ్ళు ఇవ్వండి నాకు. దేవుని పిల్లలారా, చాలాసార్లు మనం అనుకుంటాం, చాలాసార్లు ఏం చేస్తాము చెప్పాలి గట్టిగా నోడుతానండి, అనుకుంటాం కానీ చెయ్యం. చిన్న కుమారుడు అనుకున్నాడు, చేశాడా లేదా? చేశాడా లేదా? చేశాడు. నా తండ్రి యొద్దకు నేను వెళ్తాను, క్షమాపణ అడుగుతాను, ఒక పనివాడిగా నేను అక్కడ జాయిన్ అవుతాను అనుకున్నాడంట. అనుకొని చేశాడు. మనం చాలాసార్లు చాలా అనుకుంటాం. ఏమనుకుంటాము చెప్పాలి గట్టిగా? చాలాసార్లు చాలా అనుకుంటాం కానీ చేస్తున్నామా? అనుకుంటాం మటుకైతే అనుకుంటాం, నేను కూడా అనుకోవడం మటుకైతే కానీ చెయ్యం. నేను ఎన్నో అనుకుంటాను తెలుసా నా జీవితంలో. పొద్దున్న లేతే ఎన్నో కలలు ఎన్నో అనుకుంటూ ఉంటాను, సాయంత్రం అయితే అన్నీ మర్చిపోతాను, ఏది కూడా ఉండదు. పొద్దునంతా అనుకుంటూనే కూర్చుంటాను, కానీ సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ ఏది ఇంకంతే జీవితం. ఇలాగ రోజులు గడిచిపోతున్నాయి. మనకున్న బలహీనత అది. అనుకుంటాం కానీ ఇక్కడి నుంచి మనం అలా ఉండదు, అనుకుంటే చేద్దాం. ఆమేన్ చెప్పండి. నేను అనుకుంటే చేస్తాను, అనుకుంటే ఖచ్చితంగా చేస్తాను. ఆమేన్.
మరి ఇంతకు వెళ్ళాడా లేదా? వెళ్తే ఏం జరిగింది చూద్దామా? ఆ మాట చదివి మనం ముగించుకుందాం దేవుని పిల్లలారా. ఇరవై వచనం, ఇరవై వచనం చూడండి దేవుని పిల్లలారా, చక్కటి మాట. వాడింకను దూరముగా ఉన్నప్పుడే, ఎవడు వాడు? చిన్న కుమారుడు. దూరముగా ఉన్నప్పుడే తండ్రి చూచి వాని మీద కనికరపడి. హల్లెలూయా. తండ్రి మనసు ఆగట్లేదు అక్కడ, తండ్రి మనసు ఒప్పుకోవట్లేదు అక్కడ. దూరముగా ఉన్నప్పుడే చూచాడంట. నేను నాకు చాలా ఒక ఇంకా ప్రశ్నకి సమాధానం దొరకట్లే. ఏంటి ఆ ప్రశ్న అంటే, వీడు వెళ్ళాడు, తినడానికి తిండి లేదు అయ్యా అంటే ఇంకా బట్టలు శుభ్రంగా ఉంటాయా? కటింగ్ ఉండదు, గడ్డం పెరిగి ఉంటుంది, తిండి లేదు కదా, ఎలా ఉంటాడు? బక్కగా బక్కగా ఉంటాడు, కళ్ళన్నీ లోపలికి వీకపోయి ఏమంటే పళ్ళు కళ్ళు కనపడతా ఉంటాయి నీట్గా. ఎందుకు మనిషి అంతా ఏమైపోయాడు? ఎండిపోయాడు, పీక్కపోయాడు, లాక్కుపోయాడు. మరి బట్టలు లేవు, ఏమి లేవు. తన కుమారుని తన తండ్రి ఎలా చూసినట్టు గుర్తు? ఒక రాజకుమారుడిలాగా చూసిన గుర్తు. మరి ఇప్పుడు ఆ తండ్రి ఇప్పుడు ఒక ఒక వ్యక్తిని ఎలా చూస్తున్నాడు? ఒక పిచ్చోన్లా చూస్తున్నాడు. ఒక మాసిపోయిన బట్టలతో, ఒక మురికి దుస్తులతో, ఒక నీచమైన స్థితిలో బ్రతికి వస్తున్నటువంటి ఒక వ్యక్తిని చూసి తన కుమారుడే అని ఎలా గుర్తుపట్టాడు? అక్కడ వాక్యంలో వ్రాయబడింది, తండ్రి ప్రేమ. హల్లెలూయా. తండ్రి ప్రేమ, గాడ్స్ లవ్. ఆయన ప్రేమ అంత గొప్పది. ఆయన గుర్తుపట్టాడు అంతే. కనికరపడ్డాడు, కనికరపడ్డాడు. కన్న తండ్రికి తెలీదా తన పిల్ల ఎవరో? కన్న తండ్రికి తన పిల్లవాడు ఎవరో తెలీదా? తెలుసు. అయితే ఇక్కడ చూసినట్లయితే కుమారుడు వస్తూ ఉంటే తండ్రి పరిగెత్తుకొని వెళ్ళి వాడిని పట్టుకొని ముద్దు పెట్టుకొని ఏడుస్తూ ఉన్నాడంటే. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరచుదామా? ఆమేన్, హల్లెలూయా. తర్వాత ఏం జరిగింది? ఇక్కడ అన్నాడు, చెప్పినట్టుగానే చేశాడు. తండ్రి, నేను పరలోకానికి నీకు విరోధంగా పాపము చేశాను, ఇక నీ కుమారుని అనిపించుకోవడానికి యోగ్యుడను కాను. అంటే తండ్రి విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. అంటే ఏం చేశాడంటే వెంటనే తన దాసులను పిలిచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి, వీని చేతికి ఉంగరము పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన పశువును తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెను. హల్లెలూయా. ఎంత గొప్ప సంతోషం కదా. తప్పిపోయి దొరికాడు, చనిపోయి బ్రతికాడు, మరలా తిరిగి నా యొద్దకు. అందరం నా వైపు చూద్దామా? నేను బైబిల్ క్లోజ్ చేశాను. అందరు కూడా బైబిల్ క్లోజ్ చేద్దామా? భవనక్క, క్లోజ్ your Bible.
ఎందుకో తెలుసా? నేను బైబిల్ క్లోజ్ చేయమన్నాను. చివరిగా నేను మీ అందరికి ఒక మాట చెప్పబోతున్నాను. అది ఏంటి అంటే, మొదట తన స్థానము కుమారుని స్థానము, చెప్పండి స్థానం. అయితే అతడు ఆ స్థానాన్ని కోల్పోయి దూరంగా వెళ్ళిపోయి తన విలువను తగ్గించుకున్నాడు తగ్గించుకున్నాడు. మనం కూడా దేవుడు మనకి ఇచ్చిన స్థానాన్ని మనం కోల్పోయి తగ్గించుకుని పడిపోయిన స్థితిలో ఉన్నాం, కోల్పోయిన స్థితిలో ఉన్నాం. ఎంతకు పడిపోయామంటే పందులు తినే పొట్టు తినేంత దాకా తగ్గిపోయాం. అయితే నా చివరి మాట ఏంటంటే, అక్కడే ఉండొద్దు, అక్కడే ఉండొద్దు. అక్కడే ఉండడానికి ఈ వాక్యం నేను మీకు చెప్పట్లేదు, కానీ మీరు మారు మనసు పొంది మరలా నేను నా దేవుని యొద్దకు తిరిగి నేను వెళ్తాను, నా తండ్రి దగ్గరకు నేను వెళ్తాను, ఒక శ్రేష్టమైన స్థలానికి నేను వెళ్తాను, నా స్థానాన్ని హెచ్చించే స్థలానికి నేను వెళ్తాను అని మీరు మారు మనసు పొంది తండ్రి యొద్దకు తిరిగి రండి. తిరిగి వస్తే తండ్రి ఏం చేస్తాడో తెలుసా? అక్కడ చదివినటువంటి వాక్య భాగం చాలా బాగుంది. ఏంటంటే, అంతకుముందు మామూలు అంతకుముందు మామూలు బట్టలే, తన కుమారుడిగా ఉన్నప్పుడు మామూలు బట్టలే, కానీ తప్పిపోయి మరలా తిరిగి వచ్చినారు చూసారా, ప్రశస్త వస్త్రము. హల్లెలూయా. ఏ వస్త్రము? ప్రశస్తమైన వస్త్రము. ఇప్పుడు తన తండ్రి తన స్థానాన్ని ఇంకా పెంచుతున్నాడు. అంతకుముందు కుమారుడి స్థానమే, ఇప్పుడు రాజకుమారుడి స్థానానికి తనని హెచ్చిస్తున్నాడు. ఒక ఉంగరము పెట్టి, ఏమండి, చెప్పులు తొడిగించి, వస్త్రములు కట్టి, క్రొవ్వినటువంటి దూడను వధించి విందు చేస్తూ, నా కుమారుడు చనిపోయి బ్రతికాడు, తప్పిపోయి దొరికాడని తన కుమారుడికి ముందు కన్నా కూడా ఇంకా రెండంతల స్థానాన్ని ఇస్తున్నాడు తండ్రి. హల్లెలూయా. రెండంతల స్థానాన్ని దేవుడు మరలా ఇచ్చాడు. వావ్, ఇంకా బ్యూటిఫుల్ కదా. అంతకు ముందున్న స్థానము కన్నా రెండంతల స్థానం. మీరు అనుకోవచ్చు ఎలా ఇచ్చాడు పాస్టర్ అనొచ్చు. ఎలా ఇచ్చాడంటే, తన కొడుకు, పెద్ద కొడుకున్నాడే పెద్ద కొడుకున్నాడే వాడు అప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నాడు, తండ్రి దగ్గరే ఉన్నాడు. వాడు పొలానికి వెళ్ళి వచ్చేసరికి ఇంట్లో డప్పుల శబ్దము, ఇంట్లో సంబరాలు, ఇంట్లో ఆనందాలు, ఇంట్లో సంబరాలు జరుగుతుంటే ఏమైంది ఏంటి అని చెప్పి అడిగితే ఎవడు చెప్పాడంట, మీ తమ్ముడు వచ్చాడు అందుకే ఇదంతా మీ తమ్ముడు. అప్పుడు పెద్ద కుమారుడు అంటాడు కదా, నాన్న నేను నీ దగ్గర ఎప్పుడు ఉన్నాను, కానీ ఇదిగో వేశ్యలతో కలిసి ఆస్తి పాడు చేసిన వచ్చిన వాడిని చూసి నాకంటే ఎక్కువ వాడిని ఎంచుతున్నావా, నాకంటే ఎక్కువ ప్రశస్తమైన వాడిగా ఎంచుతున్నావా, నాకంటే ఎక్కువ విలువైన వాడిగా వాడిని ఎంచుతున్నావా అని అడిగాడు. అలా అడిగాడు అంటే పెద్ద కుమారుని కన్నా మించిన స్థానం చిన్న కుమారుడికి మరలా దొరికింది. హల్లెలూయా. అంటే చూడండి, తప్పిపోయి మరలా అక్కడే ఉండకుండా తిరిగి వచ్చినందుకు మరలా తన స్థానం ఏమైంది? రెండింతలైంది. హల్లెలూయా. ఈరోజు మన స్థానం రెండింతలు అవునుగాక.
మొదటి స్థానము కంటే, మొదటి స్థితి కంటే, మొదటి విలువ కంటే మన స్థానము రెండంతలుగా ఆశీర్వదించబడునుగాక. అలాగవ్వాలంటే ఆ కుమారుని వల్లే మనము కూడా అనుకోవడం కాదు, చేయాలి. తండ్రి యొద్దకు తిరిగి రావాలి, ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, దేవుని దగ్గర పశ్చాత్తాప పడాలి. మన స్థానము రెండంతల స్థానం. దేవుడి మాటలు దీవించునుగాక. దేవుని పిల్లలారా, ఈరోజు మనం నేర్చుకుంటున్నాము, మన స్థానము మన విలువను పెంచుతుంది, మన స్థానము మన విలువను తగ్గిస్తుంది. నీవున్న స్థానం ఏది? నీవు ఉన్న స్థలం ఏది? అది నీ విలువను పెంచేదా, నీ విలువను తగ్గించేదా? లోకము నీ స్థానాన్ని తగ్గిస్తుంది, లోకము నీ విలువను తగ్గిస్తుంది, లోకము నీ యొక్క ఘనతను తగ్గిస్తుంది, నీ స్థితిని తగ్గిస్తుంది. కానీ దేవుని సన్నిధి, దేవుని యొక్క హృదయము, తండ్రి ప్రేమ నీ స్థానాన్ని రెండంతలుగా పెంచుతుంది, నీ విలువను పెంచుతుంది, నీ యొక్క స్థితిని పెంచుతుంది. మరి నీకు ఏ స్థానము కావాలి? కోరుకుందాం. అందరూ కూడా మారు మనసు పొందుదాం, మోకరించుదాం, ప్రార్థన చేద్దాం. నాకు విలువైన స్థానము కావాలి, నాకు తండ్రి దగ్గరున్న స్థానము కావాలి, నాకు యెరూషలేము కావాలి, నాకు పరలోక రాజ్యము కావాలి. నా స్థానము అది, నా విలువ అది, నేను ఆ స్థానానికి వెళ్ళాలి అన్న ప్రతి ఒక్కరు కూడా మోకరించుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా చేతులపై పరిస్థితిలో ఉన్నట్లయితే, ఒకవేళ రెండవ కుమారుని స్థానంలో మనం ఉన్నట్లయితే, దేవుడి మధ్యాహ్న కాల సమయంలో మనతో మాట్లాడుచున్నాడు. నేను నీ విలువను పెంచబోతూ ఉన్నాను, నీ స్థానమును నేను హెచ్చించబోతూ ఉన్నాను, నీ స్థితిని నేను ఆశీర్వదించబోతున్నానని ప్రభు మాట్లాడుచున్నాడు. మనమందరం కూడా ప్రార్థన చేసుకుందామా? నీ స్థానము ఈ సంబంధమైనది కాదు, నీ స్థానము ఈ లోక సంబంధమైనది కాదు, నీ స్థానము పరలోక సంబంధమైనది. ప్రియ దేవుని బిడ్డ, రెండంతల స్థానము నీకుంది, రెండంతల విలువ నీకుంది, రెండంతల ఘనత నీకుంది. అయితే నీవే నీ స్థానమును మార్చుకుని నీ విలువను తగ్గించుకుంటున్నావు. నీవున్న స్థలములో నీ విలువను నీవు కోల్పోతున్నావు. నీ వెళుతున్న స్థలములో నీ విలువ తగ్గించే స్థలం అది. నీ వెళ్తున్న మార్గము నీ స్థాయిని తగ్గించే మార్గం అది. నీ వెళ్తున్నటువంటి ప్రాంతము, నీ ఉంటున్నటువంటి సహవాసము, నీవు నడుస్తున్న బాట, నీవెన్నుకున్నటువంటి పరిస్థితి నీ విలువను, నీ స్థాయిని తగ్గించేవి. అయితే దేవుని యొక్క సన్నిధిలో, దేవుని దగ్గర నీవు ఉంటే, మారు మనసు పొంది పశ్చాత్తాపపడి విడిచిపెడితే ఈ ఉదయకాల సమయం నీ స్థానము రెండంతలు అవబోతుంది. పరలోకంలో నీకు విలువ, ఈ లోకంలో నీకు విలువ, ఘనత నీకు రాబోతున్నాయి. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. Praise the Lord. Hallelujah, hallelujah.